రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రకం పంటకే నగదు సాయం ఇవ్వాలని చూస్తుంది. వ్యవసాయ శాఖ మంత్రి thummalanageswarao ప్రకటనతో ప్రభుత్వ కుట్ర బట్టబయలైంది. దీంతో ఈసారి సుమారు డెబ్బై లక్షల ఎకరాల దీర్ఘకాలిక పంటలకు raithubarosa ఇవ్వకుండా ఎగవేసే కుతంత్రానికి సర్కార్ తెరలేపింది అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harishrao విమర్శించారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఆదివారం harishrao పర్యటించారు. అనంతరం నారాయణఖేడ్లో మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. సాగు చేసిన భూమికే raithubarosa ఇస్తామన్న మంత్రి మాటల్లో అంతర్యమేమిటని ప్రశ్నించారు. ఈ లెక్కన దీర్ఘకాలిక పంటలైన పత్తి, కంది, చెరుకు, పసుపు, పండ్ల తోటలు తదితర పంటలు సాగు చేస్తున్న వారికి raithubarosa రాదని తేలిందని చెప్పారు. ఇప్పటికే revanth reddy ప్రభుత్వం ఒకసారి అరకొరగా raithubarosa ఇవ్వగా మరోసారి పూర్తిగా ఎగ్గొట్టిందని తెలిపారు. ఈసారి సుమారు ఆ డెబ్బై లక్షల ఎకరాల్లో సాగైన దీర్ఘకాలిక పంటలకు నగదు ఎగవేసే యత్నం చేస్తుందని ధ్వజమెత్తారు. గత kcr ప్రభుత్వం పదకొండు దఫాలు రెండు పంటలకు అదనుకు raithubandhu సాయం ఇచ్చిందని చెప్పారు. తాము మూడు పంటలకు raithubandhu ఇస్తామని గత అసెంబ్లీ ఎన్నికల ముందు సీఎం revanth reddy హామీ ఇచ్చి ఇప్పుడు ఒక్క పంటకే కుదించే కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. సోయా, మక్క పంటలను కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లో నగదు వేస్తామని చెప్పిన ప్రభుత్వం నలభై ఎనిమిది రోజులైనా ఇవ్వని పరిస్థితి నెలకొన్నదని తెలిపారు. కొనుగోలు కేంద్రాల్లో అమ్మకానికి తెచ్చిన సోయా పంటను కొనుగోలు చేయకుండా వెనక్కి పంపుతున్నారని తెలిపారు. గత యాసంగిలో కొనుగోలు చేసిన సన్నవడ్ల బోనస్ను ఇప్పటి వరకు రైతులకు చెల్లించింది లేదని, పదకొండు వందల యాభై కోట్ల సన్నవడ్ల బోనస్ను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు harishrao. raithubarosa, రుణమాఫీ, సన్నవడ్ల బోనస్, రైతు బీమా ఏ పథకం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ఒక నిర్దిష్టమైన విధానమేది రేవంత్ ప్రభుత్వానికి లేకుండా పోయిందని మండిపడ్డారు. సంగారెడ్డి జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన సంగమేశ్వర, బసమేశ్వర ప్రాజెక్టుల నిర్మాణాలను రేవంత్ ప్రభుత్వం నిలిపివేసింది. సత్వరమే ఆ ప్రాజెక్టుల పనులను ప్రారంభించాలి. లేదంటే ఆ రెండు ప్రాజెక్టుల కోసం త్వరలో తాను పాదయాత్ర చేపడతా అని harishrao వెల్లడించారు. నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఎనిమిది కొత్త చెరువులను మంజూరు చేసి భూసేకరణ పూర్తి చేసినప్పటికీ ఈ ప్రభుత్వం పనులు చేపట్టడమే లేదని తెలిపారు. సంగారెడ్డి జిల్లాపై ఎందుకు చిన్నచూపు ప్రదర్శిస్తున్నారో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. నారాయణఖేడ్ మండలం అనంతసాగర్ మండల కేంద్రమైన సిర్గాపూర్లో నిర్వహించిన మల్లన్న జాతర ఉత్సవాల్లో harishrao పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. సమావేశంలో జిల్లా నాయకులు మల్కాపురం శివకుమార్, మఠం భిక్షపతి, శ్రీకాంత్ గౌడ్, మోయిద్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్లోని harishrao నివాసంలో రంగారెడ్డి జిల్లాకు చెందిన వివిధ పార్టీలకు చెందిన పలువురు కార్యకర్తలు ఆదివారం బీఆర్ఎస్ పార్టీలో చేరారు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం ముద్విన్ గ్రామంలో బీజేపీకి చెందిన అరవై మంది నాయకులు, కార్యకర్తలు, బీఎస్సీ మండల నాయకుడు మహేష్ సహా పలువురు ఆ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో చేరారు. వారందరికీ harishrao గులాబీ కండువాలు కప్పి బీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పరమేష్, డీసీసీబీ డైరెక్టర్ వెంకటేష్ గుప్తా, మాజీ జెడ్పీటీసీ దశరథ నాయక్, సర్పంచుల సంఘం రాష్ట్ర మాజీ అధ్యక్షుడు లక్ష్మీ నరసింహారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ ముడితి కడ్తాల్ గ్రామాల అధ్యక్షులు రాజు, రామకృష్ణ, తదితరులు పాల్గొన్నారు.